Hello hi viewers, welcome to Veni beauty tips and cooking అండి. ఈరోజు ఈ వీడియోలో నేను అమ్మ బయటికి అయితే వెళ్తున్నామండి, మా దగ్గరలో ఉన్న టౌన్కి అయితే. సో కొన్ని పనులు ఉన్నాయి. సో ఆ పనులు చేసుకోవడం అయితే మా అమ్మాయి తీసుకెళ్తున్నానని, ఇంటి దగ్గర ఎవరు లేరు. సో 10:30 అలా అయింది, బాగా ఎండలుగా ఉందండి. సో అయినా వెళ్తూ ఉన్నాము. సో మళ్ళీ టైం దొరకదని, పండగ వస్తుంది కదా, పండగ ముందు రోజు కొంచెం ఇంట్లో క్లీనింగ్ అంతా ఉంటుంది కదా, సో ముందే ఒక రోజు వెళ్తున్నామండి. సో మా ఊరు బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం. కామెంట్ చేస్తుంది మా అమ్మాయి, రోడ్డు బాగాలేదంటుంది, చిచి అంటుంది. సో అలా బస్ అయితే ఎక్కేసామండి. సో తర్వాత త్వరగా బస్ స్టాండ్ దగ్గర అయితే దిగేసాము. ఎండలు కదా, టకటక కొంచెం వితిన్ 1 అవర్లో వెళ్ళాలని, బట్ చాలా టైం అయితే అయిందండి. సో మా అమ్మాయికి ముందే సేఫ్టీగా సబ్జా వాటర్ అందరూ మజ్జిగ అంతా తాపించానండి, ఎండకేం అవ్వకుండా. సో తన స్టమక్ పెయిన్ అంటుంది 2 వీక్స్ నుంచి. సో కొంచెం హాస్పిటల్ చూపించాలని అయితే వెళ్ళాము. అందరు చిన్నపిల్లలని బాగా ఏడుస్తూ ఉన్నారు. సో ఇక్కడైతే ట్రీట్మెంట్ అంతా మొత్తం వాళ్ళు చెకప్ అయితే తీసుకున్నారండి, మీన్స్ వెయిట్ అంతా. దాని తర్వాత డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలా, వెయిటింగ్ చేస్తున్నాం. మా అమ్మాయి నేను ఇస్తానని పట్టుకుందండి. సో అదండి. తర్వాత చెప్పుల షాప్కి అయితే వచ్చాము. అక్కడ అంతా మొత్తం చూపించుకొని, తనకు చాలా ఇష్టం అంట అండి బ్లాక్ కలర్. బ్లాక్ కలర్ తను కొంచెం అంతా తనే అంత ఆ పింక్ నచ్చలేదంటండి, ఆ బ్లాక్ కలరే నచ్చాయి. తనే అంతా సెలెక్ట్ చేసుకుంటుంది, నాకు ఇవ్వలేదు. తర్వాత మొబైల్ షాప్కి అయితే వెళ్ళామండి. సో కొంచెం నా ఫోన్ ప్రాబ్లంగా ఉంటే ఓల్డ్ ఫోను, సో అలా అయితే వెళ్ళాం. బిగ్స్ చాలా కూల్గా ఉంది, ఏసీ ఉంది. ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చున్నామండి, కొంచెం టైం పట్టింది. దాని తర్వాత అయితే జనరల్ స్టోర్కి అయితే వచ్చేసాం. సో ఏం లేదంటే కొన్ని సరుకులు ఉన్నాయి, కొంచెం అలా పండగ కదా శివరాత్రి, కొంచెం అయితే తీసుకున్నాము. నా ఇన్ బిట్వీన్ మా అమ్మాయి తెలుసు కదా, స్నాక్స్, చాక్లెట్లు, బిస్కెట్లు. సో డాక్టర్ అదే అరిచాడు, బట్ అమ్మాయి వినట్లేదు. దాని తర్వాత చిన్న షాప్కి అయితే వచ్చామండి. సో మా పిన్ని గారు మా చెల్లి గారు అయితే కనపడ్డారు. సో మా ఊరు వాళ్ళే అండి. సో వేరే ఊర్లో ఉన్నారు ఇప్పుడు. సో వాళ్ళని కలిసి చాలా హ్యాపీ అనిపించింది, మా పిన్ని గారు అండి. సో మా అమ్మాయి తిరుగుతూ ఉందండి, అక్కడ కూడా ఫ్యాన్స్ రెడీ అయ్యారు. సో డ్రెస్సులు అయితే తీసుకున్నాము అలా. సో నేను కూడా చిన్న షాపింగ్ అయితే చేసామండి, ఎక్కువ ఏం లేదు, అందుకే చూపించలేదు. సో మా పిన్ని గారు అండి, సో మా పిన్ని గారు కలిసేసి కూడా వెళ్ళాము, అక్కడ కనపడ్డారు. సో అన్ని పనులన్నీ తర్వాత ఫైనల్ పని అండి. సో ఆ పని కోసం మెయిన్గా ముందుగా వచ్చాను. సో అదండి, టిఎస్ బ్రదర్స్కి అయితే వెళ్ళాము. దాని తర్వాత కుండలు అయితే తీసుకున్నామండి. సమ్మర్ స్టార్ట్ అయింది కదా, సో సాటిస్ఫాక్షన్ లేదు ఫ్రిడ్జ్లో వాటర్ కూడా. సో లాస్ట్ ఇయరే తీసుకోవాలని కోరిక ఉండింది. సో చాలా రేట్ చెప్పారండి, 420 చెప్తుంది ఆమె. సో చిన్నదైతే 200 చెప్తుందండి, డబల్ రేట్ చెప్తుంది. సో మొత్తానికి ఫైనల్గా ఎలాగో ఆమెకు లాభము నాకు నష్టము, మొత్తానికి అయితే తెచ్చాను. సో తర్వాత పుచ్చకాయలు తీసుకున్నాను, అది వీడియో తీయలేకపోయాను ఎందుకంటే లేట్ అయిపోయింది. సో ఫుడ్ తీసుకోలేదు, అమ్మాయి నిద్ర వచ్చేస్తుంది. సో రిటర్న్ అయితే బస్ ఎక్కేసాం. అదండి ఈరోజు వీడియో ఎలా ఉందని కామెంట్ చేయండి. కొంచెం షార్ట్గా ఉందండి, ఎక్కువ తీయలేదు ఎండగాని. సో వేరే పనులు అన్ని పనులు బిజీ వల్ల కొంచెం తక్కువ అయింది. సో ఎలా ఉంది కామెంట్ చేయండి. First time like bye bye bye.